Shaping is application of which learning theory? Shaping is application of which learning theory? ఆకృతీకరణం అనేది ఏ అభ్యసన సిద్ధాంతం యొక్క అనువర్తితం? ఆకృతీకరణం అనేది ఏ అభ్యసన సిద్ధాంతం యొక్క అనువర్తితం? So shaping is the application of Skinner's reinforcement theory or operant conditioning theory. ఆకృతీకరణం అనేది స్కిన్నర్ కార్యసాధక నిబంధన సిద్ధాంతం యొక్క అనువర్తితం. అంటే పిల్లల యొక్క మూర్తిమత్వ వికాసం లోపల మంచి ప్రవర్తనను మామూలుగా ఏం చేస్తాము అంటే ఒక రీఇన్ఫోర్స్మెంట్, పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ ద్వారా వాళ్ళకి ఏంది అంటే మంచి మూర్తిమత్వాన్ని మామూలుగా పెంపొందింపజేయడం అనేది జరుగుతుంది. దాన్ని ఏమంటారంటే షేపింగ్ అంటారు. అంటే ఒకేసారి కాదు, పలుసార్లు. ఎగ్జాంపుల్, స్కిన్నర్ తన ప్రయోగం లోపల ఒక పావురాన్ని ఎనిమిది ఆకారంలో, in the shape of eight, అది మామూలుగా నడవాలి, ఎనిమిది ఆకారంలో నడవాలి స్టెప్ బై స్టెప్. సో ఒక్కొక్క స్టెప్ వేసినా కొద్దీ ఎయిట్ ఆకారంలో దానికి ఏంటంటే ఒక ఆహారపు గుళికను వచ్చేటట్టు ఏర్పాటు చేశాడు. అట్లా అంటే ఒకటే కాదు, మధ్య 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 ఇట్లా ఎయిట్ మామూలుగా ముగ్గులు కదా వేసేటప్పుడు చుక్కలు పెడతాం కదా, అంటే అడుగు వేసుకున్నా కొద్దీ ఒక రీఎన్ఫోర్స్మెంట్ వస్తుంది, అడుగు వేసినా కొద్దీ ఆహారపు గుళిక వస్తుంది. అట్లా ఎయిట్ ఆకారంలో వచ్చేటట్టు షేపింగ్ చేశాడు. సో ఈ విధంగా మంచి ప్రవర్తనను షేపింగ్ చేయడం అనేది ఇందులో ఒక ముఖ్యమైన భాగం. అదేవిధంగా మంచి అలవాట్లు డెవలప్ చేయడం కావచ్చు, లేదా దురలవాట్లను తెలగ అంటే తొలగించడం కావచ్చు. సో ఈ ఆకృతీకరణం అనేది మామూలుగా ఈ యొక్క పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ సహాయపడుతుంది. సో పిల్లలకి ఏం చేస్తుంటారంటే మంచి ప్రవర్తనను ఏం చేస్తామంటే అప్రిసి అప్రిసియేషన్ చేయడం అనేది జరుగుతుంది. మనం కూడా పిల్లలకు గుడ్ హ్యాండ్ రైటింగ్ రాస్తున్నారు, పిల్లలకు రాసినప్పుడల్లా గుడ్ హ్యాండ్ రైటింగ్ని మనం ఏం చేస్తామంటే గుడ్ అని రాస్తాం, very good, good, very good appreciate చేస్తాం. పిల్లలకు మంచి మార్క్స్ వస్తున్నాయి, very good, very good, very good అని మనం మనం ఏం చేస్తామంటే అప్రిసియేట్ చేస్తాం, పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ ఇస్తాం. పేరెంట్కి కావచ్చు, లేకపోతే టీచర్ కావచ్చు. సో టీచర్ మన అందరికీ తెలిసిందే. సో ఆ విధంగా మనకు మంచి హ్యాండ్ రైటింగ్ను ప్రతిరోజు మంచి రాస్తున్నారు, మీరు గుడ్ అని ఇస్తున్నాం, అప్రిసియేట్ చేస్తున్నాం, very good, good, very good, excellent. అట్లా ఆడ కావడం వల్ల ఆ బిడ్డ ఏమవుతుందంటే షేపింగ్ వస్తుంది అన్నట్టు. మామూలుగా దీన్ని ఇంకో కోణంలో ఏమంటామంటే బాహ్య ప్రేరణగా కూడా పేర్కోవచ్చు. అదేవిధంగా రెండవది ఏంటి అంటే పాజిటివ్, స్కిన్నర్ ప్రకారంగా ఇది పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ థియరీ ఇంప్లిమెంటేషన్ అనేది, అప్లికేషన్ అనేది ఈ షేపింగ్లో కీలకమైన పాత్ర వహిస్తుంది. ధనాత్మక పునర్బలనం స్కిన్నర్.